చిన్న ర్యాలీగా ఇక్కడికి వెళ్తాము. నియర్ క్రాస్ రోడ్స్ వరకు will go. ఇక్కడ నుంచి ఇక్కడ Golconda cross roads, Golconda cross roads నుంచి ఆర్టీసీ క్రాస్ రోడ్స్, అక్కడ నుంచి then we will decide the plan. ఇప్పటికైతే అందరూ లంచ్ కూడా ప్రిపేర్ అయిపోతుంది 15-20 మినిట్స్లో. ఓకే, ర్యాలీ అప్పుడు అందరం కూడా we will walk, okay, in the front and ambulance అదంతా కూడా మన వెనకాల వస్తుంది. And we will sing songs and we will preach the gospel, because అన్న మా చర్చ్కి వచ్చినప్పుడు ఒక మాట చెప్పినాడు, చర్చ్ ఎలా ఉండాలో అనేది మాకు చెప్పినాడు. 2 టైమ్స్ ఈస్టర్ సండే మా చర్చ్కి వచ్చినాడు, ఇంకోసారి మా ఇంగ్లీష్ సర్వీస్కి వచ్చినాడు, ఇంకా మా తెలుగు సర్వీస్ కూడా recently he came and preached the gospel and he shared about how a church should be. And I still have that notes with me, and I've been following Anna since more, చాలా సమయం నుంచి I've been following Anna, and I miss him a lot. And thank you so much for the love, and thank you so much for the love. And we all will take a commitment that we will pray for the family. We will all pray, to take a commitment that we will pray for the family, and whatever the work and the ministry that he has done, okay, in his lifetime, we will pray for his and we will give thanks to God for his life. Thank you.
Prakash అయ్య గారి యొక్క మరి భూస్థాపిత కార్యక్రమం సోమవారం దినాన మార్టిన్ లూథర్స్ మెమోరియల్ హాల్ లో మరి అక్కడ వచ్చిన తర్వాత మరి భూస్థాపిత కార్యక్రమాన్ని నిర్వర్తిస్తారని తెలియజేస్తున్నారు. దయచేసి ఈ విషయాన్ని గమనించాల్సిందిగా మనవి చేస్తున్నాను. సోమవారం దినాన భూస్థాపిత కార్యక్రమం గుంటూరులో మరి నిర్వహించబడుతుంది కనుక దయచేసి గమనించాలని మనవి చేస్తున్నాను. ఈ సమయం మందు మన మధ్యలో ఏఎస్ ఐజక్ గారు ఒక 2 నిమిషాలు వారి ట్రిబ్యూట్స్ అందజేయాల్సిందిగా వారికి అవకాశం ఇస్తున్నాను.
నిరీక్షణ ఆధారమైన దేవాతి దేవుడైన యేసు ప్రభు వారి ఘనమైన నామాన్ని కొని ఆయన పట్టుకొని పోగా ఆయనను అడ్డగింపగల వాడెవడు? నీవేమి చేయుచున్నావని ఆయనను అడగ తగిన వాడెవడు? ప్రియులారా, It pleased the Lord to take him. Prakash తన పేరుకు తగ్గట్టుగా దేదీప్యమానంగా ప్రకాశించి గంటలను మోగిస్తూ అనేక సంఘాలలో నిద్రాణమైన వారిని మేల్కొల్పుతూ చీకటిలో జీవిస్తున్న అనేకుల జీవితాలలో వెలుగును నింపుతూ తానే ఒక దేదీప్యమానమైనటువంటి ఒక తారగా ప్రకాశించి తనకున్న ఆధ్యాత్మిక పరిజ్ఞానాన్ని నిర్భయంగా, నిస్సంకోచంగా, నిర్మోహమాటంగా అనేకులకు వ్యక్తం చేసినటువంటి ప్రియ తమ్ముడు Prakash. నేను యుఎస్ఐఏపి ప్రెసిడెంట్ గా ఉన్న దినాల్లో తాను మా మ్యాగజైన్ కు ఎడిటర్ గా పనిచేశాడు. చక్కటి రచనా పటిమ, వాక్ పటిమ, వాగ్దాటున్నటువంటి తమ్ముడు. గత సంవత్సరం ఇద్దరము మేము కువైట్ లో, ఖతార్లో కలుసుకున్నాం.
దయచేసి దయచేసి గమనించండి, మన మధ్యలో డాక్టర్ ఫ్రాంక్ గారు ఉన్నారు.
కొంచెం వెనక్కి రండి అన్న.
వారు దైవజన
ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ శుభం తెలుపుతా ఉన్నాను. ఇలాంటి దుఃఖకరమైన సమయంలో ఈ విధంగా చేరుకుని Prakash అంకుల్ని ఈ విధంగా చూడడం అంటే ఎంతో దుఃఖంగా ఉంది. గత కొంతకాలంగా Prakash అయ్య గారిని కొంచెం సేవ అందించడానికి దేవుడు మమ్మల్ని వాడుకుని ఉన్నాడు. కానీ ఇంత త్వరగా ఆయన సన్నిధికి చేరుకుంటాడని మేము ఊహించలేదు. కానీ దేవుని చిత్తమై ఉన్నది. అంకుల్తో టైం గడపడం, ఆయన ప్రేమని అనుభవించడము నాకెంతో అది గొప్ప ఆధిక్యత. ఇటువంటి సేవకులను మేము సేవ అందించడానికి దేవుడు మాకు ఒక గొప్ప అవకాశం కలిగించున్నాడు. ఒకటే ఒక విషయం ఆయన విషయం చెప్పాలంటే, ఆయనలో నేను గమనించింది అన్నిటికన్నా ముఖ్యమైనది ఏంటంటే the passion for Christ that he carried. Sick bed లో ఉన్నప్పుడు కూడా ఆయన నాతో ఒకటే మాట అంటా ఉన్నాడు, నేను త్వరగా నిలబడి సేవ చేయాలి, ఈ సేవ ఆగిపోకూడదు అని ఆయన ఒకటే మాట అడుగుతా ఉన్నాడు. కాబట్టి ఈరోజు అటువంటి డిజైర్ మనమందరం కూడా కలిగి ఉండాలని, సంఘమంతా కూడా, యవనస్తులందరూ కూడా అటువంటి ఆశ దేవుని పట్ల కలిగి ఉండాలని, అటువంటి తపన కలిగి ఉండాలని, ఆయన చేసిన సేవ ఇంకా ఆగకుండా ఇంకా ఎన్నో రెట్లు పెరుగుతూ ఇంకా ముందుకు సాగాలని, క్రీస్తే మహిమ పొందాలని మేము కోరుతా ఉన్నాము. ఆయన ప్రకాశించిన విధంగా, ఆయన పేరు కలిగిన విధంగానే ఆయన సేవ చేసి ఉన్నాడు. ఆ విధంగా అందరం కూడా ఆ సేవలో మనం పాల్గొని మరి ఈ సేవను ఇంకా ముందుకు కొనసాగించాలని కోరుతా ఉన్నాము. ఇటువంటి సేవకులని సేవ చేయడానికి దేవుడు గొప్ప అవకాశం ఇచ్చిన దేవునికి, అటువంటి కుటుంబ ప్రేమ కలిగిన కుటుంబాన్ని కూడా మేము వందనస్తులు చెల్లిస్తా ఉన్నాం. అమ్మగారు, మేము మీతో ఉన్నాము, అందరం కూడా మీకోసం ప్రార్థిస్తా ఉన్నాము. He's in a better place now. మనకు ఆ నిరీక్షణ ఉంది కాబట్టి మనం ధైర్యంతో సంతోషంతో ముందుకు సాగాలి. ఇచ్చిన ఈ కొన్ని సమయాలని బట్టి దేవునికి అందరిని బట్టి వందనాలు చెల్లిస్తా ఉన్నాము. అందరు వందనాలు.
మన మధ్యలో మరి హైదరాబాద్ వెరిటాస్ నుంచి సహోదరి శ్యామల గారు వారు ఉన్నట్టయితే 2 నిమిషాలు ట్రిబ్యూట్స్ అందజేయాల్సిందిగా వారిని ఆహ్వానిస్తున్నాం. సహోదరి శ్యామల.
వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రభువైన యేసు క్రీస్తు వారి ప్రశస్తమైన నామములో చేతులెత్తి మీ అందరికీ నమస్కరించుకుంటున్నాను. అన్నని ప్రేమించి అన్న ఎంతో ప్రభావితమైన సేవను క్రీస్తు ప్రభు వారి కోసం చేసి ఆయన ఇంకా కొంతకాలం ఉండి
ప్రభు సేవలో కొనసాగాలని మేము అందరూ ప్రార్థించాం, ప్రభుని అడిగాము. ప్రభు వారు వేరే నిర్ణయం తీసుకున్నారు. ఆయన చిత్తానికి లోబడి అన్నని ప్రభు ఆయన హక్కును చేర్చుకున్నారు. ఆయనని మనం క్వశ్చన్ చేయలేము. ఆయన గొప్ప దేవుడు, సర్వ అధికారాలు కలిగిన దేవుడు. అన్న కోసం మీరు ఎంతో దూరం నుంచి వచ్చి మీ ప్రేమను ఇక్కడ మేము చూడగలుగుతున్నాం. ఇంతమందిని ఆయన సంపాదించుకున్నాడా అంటే అది మేము ప్రభుకు వందనాలు చెల్లించుకుంటున్నాం. ఇలాంటి సేవకులు ఇంకా ఎంతో మంది ప్రభు సేవలో నిలబడి యేసు ప్రభు నామాన్ని ఉచ్చమైన స్థితిలోకి తీసుకొని వచ్చి ఎంతో మందిని యేసు క్రీస్తు ప్రభు గారి యొక్క నామానికి ఆకర్షితులుగా చేసుకోవాలని ఆయన్ని ప్రార్థిస్తున్నాను. ఈ సమయంలో పర్టికులర్గా చర్చ్ పాస్టర్ గారికి నా నిండు వందనాలు తెలియజేస్తున్నాను. డానియల్ Prakash అయ్య గారికి, ఆయన మాకు ఈ యొక్క హాల్ని, ఈ యొక్క ప్రాంగణాన్ని ఇచ్చారు. ఆ బ్రదర్కి చాలా చాలా thanks చెప్తున్నాం కుటుంబం తరఫున. తర్వాత ఈ హాల్, ఈ యొక్క చర్చ్ని ఇప్పించిన జ్ఞాన సుందర్ బ్రదర్ గారికి ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాం. తర్వాత నా పక్కనే నిలబడి ఉన్న పీటర్ అన్నకి ప్రత్యేకమైన వందనాలు. ఆయన కృషి వల్లనే ఈ రోజున అన్న ఇక్కడ ఉన్నారు. మీరందరూ చూడడానికి ఆయన అవకాశం కల్పించారు. వారందరిని బట్టి దేవునికి ప్రైజ్ చేస్తున్నాను. ఇప్పుడు గుంటూరు తీసుకుని వెళ్తున్నాం. అండ్ మండే రోజున 3 గంటల తర్వాత onwards will have the funeral of Prakash అన్న, and there will be a great crowd. And please pray for the funeral that అది దేవుని మహిమార్థమై జరగాలని అందరూ ప్రార్థన చేయండి. మరొకసారి వాలంటీర్స్ అందరికీ, అన్నని ప్రేమించి వచ్చిన అందరికీ, ప్రత్యేకంగా బెన్హర్ అన్నకు, మన చర్చ్ మెంబర్స్ అందరికీ, ఆడియో టీంకి, పిఆర్ జాషువా గారికి, బిబి తిమోతి గారికి, ఎస్టి Prakash గారికి, అదేవిధంగా అడ్మినిస్ట్రేటర్స్ వారు అందరికీ కూడా ప్రభునామంలో మీకు వందనాలు తెలియజేస్తున్నాం. మీ ప్రేమకు మేము we were overwhelmed and touched by your love, that you loved him so much. Live ఇచ్చిన, లైవ్ ఇస్తూ ఉన్న రక్షణ టీవీ వారికి, ఆ మెంబర్స్ అందరికీ, బ్రదర్స్కి, ప్రత్యేకంగా బెన్హర్ గారికి చాలా చాలా నిండు వందనాలు తెలియజేస్తూ ఇప్పుడు గుంటూరు ప్రయాణం వెళ్తుండగా మా కోసం ప్రార్థించండి. మండే ఫ్యూనరల్ సర్వీస్కి ఎవరైనా రావాలి అని ఆశ కలిగి ఉంటే దయచేసి రండి.
Ratan Paul team వారికి కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాం. Thank you brothers, thank you sisters. Continue to pray for our family, continue to pray for Vadina that she is devastated, and please keep her in your prayers. And she is Sheeba, Mrs. Prakash. He loved her so much, so much, and she is not able to take it. But Lord is there, Lord is the healer. So please pray for Anna. We cannot see Anna like that. He was such a handsome, such a man, an impacting man. And too early he has left us. But still we praise Lord for his ministry, for his testimony, and for his impacting ministry that he has done over the years. Thank you each one of you. Thank you very much.